Welcome to Public Issue T V. అందరికీ నమస్తే. హుజూరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని వరంగల్ సుబేదారి పోలీసులు శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో అరెస్టు చేసి, అనంతరం వరంగల్లోని సుబేదారి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ అరెస్టు వెనుక ఉన్న పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి. అరెస్టుకు కారణం: క్వారీ యజమాని ఫిర్యాదు. కౌశిక్ రెడ్డిపై ఒక క్వారీ యజమానిని బెదిరించారనే ఆరోపణ ఉంది. వరంగల్ జిల్లా కమలాపురం మండలం వంగపల్లిలో క్వారీ నిర్వహిస్తున్న మనోజ్ రెడ్డి అనే వ్యాపారిని బెదిరించి రూ. యాభై లక్షలు డిమాండ్ చేశారని ఆయన భార్య ఉమాదేవి వరంగల్ సుబేదారి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు. ఈ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కౌశిక్ రెడ్డిపై భారత శిక్షా స్మృతి బిఎన్ఎస్ సెక్షన్లు మూడు వందల ఎనిమిది రెండు, మూడు వందల ఎనిమిది నాలుగు, మూడు వందల యాభై రెండు కింద కేసులు నమోదు చేశారు. అరెస్టు జరిగిన తీరు: శంషాబాద్ ఎయిర్ పోర్ట్ you రెండు వందలు క్లో అదుపులోకి. కౌశిక్ రెడ్డి ఈ కేసులో అరెస్టయ్యే అవకాశాలున్నాయని భావించి ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. అయితే జూన్ పదహారున హైకోర్టు ఆయన పిటిషన్ను తిరస్కరించింది. దీంతో ఆయనపై లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. ఈ నేపథ్యంలో జూన్ ఇరవై ఒకటిన శంషాబాద్ విమానాశ్రయంలో కౌశిక్ రెడ్డిని వరంగల్ సుబేదారి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వరంగల్కు తరలింపు. అరెస్టు అనంతరం కౌశిక్ రెడ్డిని వరంగల్లోని సుబేదారి పోలీస్ స్టేషన్కు తరలించారు. అక్కడ ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత కోర్టులో హాజరుపరచనున్నారు. రాజకీయ స్పందన, బీఆర్ఎస్ విమర్శ. ఈ అరెస్టుపై బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా స్పందించింది. మాజీ మంత్రి హరీష్ రావు ఈ అరెస్టును కక్ష సాధింపు చర్య అని, దొంగ కేసు బనాయించి ఉద్దేశపూర్వకంగా అరెస్టు చేశారని ఆరోపించారు. శని, ఆదివారాల్లో అరెస్టులు చేయవద్దని హైకోర్టు చెప్పినా పోలీసులు పట్టించుకోలేదని ధ్వజమెత్తారు. ఇది కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య రాజకీయ కక్ష సాధింపులకు నిదర్శనంగా బీఆర్ఎస్ చూస్తోంది. కౌశిక్ రెడ్డి ఆరోపణలు. కౌశిక్ రెడ్డి కూడా తనపై నమోదైన కేసు తప్పుడు కేసు అని, ఇదంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న నాటకం అని ఆరోపించారు. అక్రమంగా గ్రానైట్ క్వారీని నిర్వహించడాన్ని తాను వ్యతిరేకిస్తేనే ఈ అరెస్టులు జరుగుతున్నాయని ఆయన పేర్కొన్నారు. మొత్తంగా క్వారీ యజమానిని బెదిరించి డబ్బులు డిమాండ్ చేశారనే ఆరోపణలపై హుజూరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు శంషాబాద్ విమానాశ్రయంలో అరెస్టు చేశారు. ఈ అరెస్టు తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. మరొక్క వార్తతో మళ్లీ కలుద్దాం. నమస్తే.